మూడు రంగులు ముఖానికి పూసుకునే వాళ్ళు, బ్యాడ్జీగా పెట్టుకునే వాళ్ళు దేశభక్తులైతే సంవత్సరం అంతా దేశం కూడా కడుపు కట్టుకుని మోకాళ్ళేసి చేతులెత్తి ప్రార్థించే వాళ్ళు దేశద్రోహులు ఎట్లయితారు? పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం.
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయుండుడి.
దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆయన తగిన కాలము మిమ్మల్ని హెచ్చించినట్లు బలిష్టమైన రెక్కల కింద దీన మనసు కలిగి ఉండుడి. ఇంకా ఎతికేస్తున్నది ఏంట్రా? మొదటి పేతురు 5వ అధ్యాయం దొరకలేదు, ఇంకా వదిలే, ఇక దొరకపోతే దేవుని స్తోత్రం. బోర మోగే సమయం అయింది, ఎత్తబడాల్సిన కాలం వచ్చింది, ఇంకా పేతురు పత్రిక దొరకలేదు నీకు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. వాక్యం ఏమంటుంది గమనించారా? తగిన కాలముందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు అనండి. నేను ఈ దినమున మీ దృష్టికి తీసుకొస్తున్న మాట ఏంటంటే, ఆయన హెచ్చించే కాలం ఒకటి ఉంది అనండి, అనండి, అనండి. ఓ పదం మిస్ అయింది, నన్ను అనేది. ఆయన నన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది అనండి. ఇది వాక్యానుసారమైన మాటనా, భావోద్రేకాలకు సంబంధించిన మాట? మన ఫీలింగ్ కాదు ఇది, వాక్యం. తగిన కాలమందు ఆయనను హెచ్చించినట్లు అంటే హెచ్చించటానికి ఒక కాలం ఏర్పాటు చేశాడు. మీరేం మాట్లాడతలేదేంటి? అలా చూస్తే మీకు ఏమి రాదు. అవునంటే వస్తుంది, ఆమెనంటే వస్తుంది, స్తోత్రం అంటే వస్తుంది. ఇలా చూస్తే శాతపడి కూడా బారదు. అలా చూస్తున్నారు ఎందుకన్నా ఆయన? చెప్పండి. ఆయన మనల్ని హెచ్చించుటకు ఒక కాలమును ఏర్పాటు చేశాడు. ఎన్నాళ్ళైనా బ్రతుకు ఇలాగే ఉంటుందిగా, ఏదో చేతికి మూతికి అడ్డు లేకుండా పోతుంది, ఏదో గురుతకు బెత్తడినట్టు ఉంటుంది, ఏదో ఎవరికి చేయి చాపకుండా మన జీవితం మనం చేసుకుంటున్నాం, ఎవడి ముందుకెళ్ళి నుంచో అక్కర లేకుండా, ఎవడు మన ఇంటికి వచ్చే రూపాయి అడిగే పరిస్థితి లేకుండా గౌరవంగా బతుకుతున్నాం. మనకుంటూ ఒక ఉద్యోగం ఉంది, ఒక ఇల్లు ఉంది, ఒక కారు ఉంది, దేవుని కృపలో సాగుతుంది అన్న ఒక సంతృప్తి అయితే ఏదో ఒక మూల ఉంది. కానీ ఆశించిన స్థాయికి చేరాం అన్న ఆనందం దాదాపుగా లేదు. అనేకులకి ఇది వాస్తవం, కొద్దిమందికి మాత్రమే నెరవేరింది అది. కొత్త నిబంధన కాలంలో నిరంతరము శ్రమానుభవములలో బ్రతికిన దైవజనులైన అపోస్తలులు, జీవితములో సుఖం అంటే ఏంటో తెలియని వారు, ప్రతిరోజు కొట్టబడ్డవారు, దాదాపు కంటిన్యూస్గా 35-40 సంవత్సరాల వారి సేవా కాలంలో అత్యధిక కాలం బెత్తములతో కొరడాలతో కొట్టబడి జైల్లోనే బతికిన దైవజనులు వాళ్ళు చెప్తున్నారు, నిన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది అని. మంచి సుఖానుభవంలో బతికిన వాళ్ళు, పుట్టమే గోల్డెన్ ముందు పుట్టిన సొలొమోను లాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే కొంచెం మనం ఆలోచించవచ్చు. నూతన నిబంధన సంఘం, అందున అపోస్తలులు, అందున జీవితం అంతా శ్రమానుభవాలే కలిగిన వాళ్ళు.
ఈ పేతురు గారు ఏం చెప్పాడు 4వ అధ్యాయంలో? యేసు క్రీస్తు శరీరముందు శ్రమ పడెను, మీరున్నట్టి మనసును ఆయుధంగా ధరించుకోమన్నాడు. ఇదే పేతురు గారు అదే అధ్యాయంలో ఏం చెప్పాడు? అగ్ని వంటి మహాశ్రమలు మీకు వస్తే ఏదో ఒక వింత సంభవించడానికి ఫీల్ అవ్వదు, మామూలే అన్నాడు. బాధపడుతుంది కాదు, మీరు ఆనందించండి, ఎందుకంటే అలాంటి సమయంలో మహిమా స్వరూప ఏకాత్మ దేవుడు మీ మీద నిలబడతాడు అన్నాడు. ఇన్ని చెప్పిన పెద్ద మనిషి అంటాడు, శ్రమ పడడానికి అలవాటు పడే మనసు వచ్చింది కదా, శ్రమలో సంతోషించే పాకానికి కూడా వచ్చారు కదా, ఇప్పుడు చెప్తున్నాను, అవి శాశ్వత కాలం ఉండవు, మీరు హెచ్చించబడే ఒక కాలం వస్తుంది అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నేను ఈ పూట మీ దృష్టికి తీసుకొచ్చే మాట ఒక్కటే, నిన్ను హెచ్చించే కాలం ఒకటి దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. ఆమేనంటారా? నిన్ను హెచ్చించే ఒక కాలం, ఒక ఏర్పాటు దేవుడు చేశాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఉన్న వాగ్దానం ఏంటంటే, ఒక మంచి స్టేట్మెంట్ ఏంటంటే, సుమారు 18వ వచనంలో, ఆయన మారని వాడై కాలములను ప్రభుత్వములను మార్చువాడై ఉన్నాడు అంటాడు. కనుక నేను ఈ విధము దేవుని వాక్యమును బట్టి దేవుని సేవకుడిగా నా బిడ్డలను మీ అందరికీ చేయించినటువంటి పరిచర్య ఏమనగా, నిన్ను నా దేవుడు హెచ్చించడానికి ఒక కాలం ఏర్పాటు చేశాడు. Your time will come and your turn will come. He is the God to change times and seasons. Amen. Only to bless you. ఎన్ని మార్పులు నీ కోసం కాదా? ఆమేన్. ఇది కోతకు సమయం పనివారి తరుణం అనే పాట మీకు గుర్తుందా? అదే అసలు మీరు స్పందించకపోతే నాకు బీపీ చేస్తుంటుంది. ఆ పాటలో ఒక లైన్ ఉంటుంది, భలే భలే మసా, చిన్నప్పుడు విపరీతంగా పడేవాళ్ళం. ఆ పాటలకు డ్రమ్మే, డ్రమ్ము తప్ప ఏమి లేదు మాకు. ఇప్పుడే ఈ పాటికి తబలా, ఏ ఈ పాటికి డోలక్, ఏ ఈ పాటికి కాంగో, ఇది ప్యాట్, ఒకటే 100 రోగాలకు ఒకటే జమ్మంది. అందులో యజమాని నిధులని నిలువాయనే అని రెండోసారి అంటారు, యజమాని నిధులని నీకే కదా. ఆ పదం వచ్చేపాటికి అసలు ఉప్పొంగిపోయింది. అవును కదా, యజమాని నిధులు ఏమన్నా కరువా, నాకేమన్నా లోట? యేసు రక్తమే జయం. యెహోవా నా కాపరి, నాకు లేమి, I shall not want. ఇది కొరత అంట కుదరదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. కాబట్టి విశ్వాసంగా ధైర్యంగా చెప్తారా, దేవుడు నన్ను హెచ్చించే కాలం ఒకటి ఏర్పాటు చేశాడు. ఆహా, సోమరిపోతులు పోటీ పెట్టారండి ఒక ఊర్లో. పెడితే నేను అంతకంటే సోమరుడని బోల్డు మంది పేర్లు ఇచ్చారంట. అయితే వాళ్ళు పల్లెటూళ్ళు పెడితే ఇద్దరు మిగిలారంట. ఇద్దరు సమవుజ్జీలైన సోమరులంట. ఎవరికి ఆ ప్రైజ్ ఇవ్వాలి అర్థం కాక, మీ ఇద్దరులో ఎవడు సోమరిపోతాడు రా తెలుస్తలేదు మాకు. మీ ఇద్దరు ఎవడు సోమరిపోతాడైతే ఆడే చెయ్యెత్తే ఏంటి ఇచ్చేస్తాం, మేము తేల్చలేకపోతున్నాం అంటే ఒకటి చెయ్యెత్తేయాడంట. వీడు అలా చూస్తున్నాడంట. ఏరా అంటే నాకు చెయ్యెత్తడం కూడా బతకమన్నాడంట. ఆడికి ఇచ్చేశారు. హల్లెలూయా. ఇప్పుడు దీని సారాంశం ఏంటో నాకు తెలియదు. మామూలుగా దేవుడు నన్ను హింసించే కాలం ఒకటి ఏర్పాటు చేశాడు అనమంటే ఆమేన్. నువ్వు అనేసావు కదా, మళ్ళీ ఎందుకు అంత పొడుగు మేము అంటామని. ఆహాహా, ఆ మొక్క ఒప్పుకోవటమే నీకు అంత బరువు అయితే మరి అంత ఆశీర్వాదం ఎలాగనానా? అప్పుడు యేసుప్రభు ఏమని ఫీల్ అవుతాడు? పాపం వీడికి ఇచ్చిన మేనేజ్ చేయలేదు, బతకలా ఉంది వీడికి, వద్దులే పాప నా బిడ్డను ఎందుకు ఇంత బాధ పెట్టాలి. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను దేవుడు నన్ను హెచ్చించే కాలం ఒకటి ఉంది. దాని కొరకే గత వారం మన దీన మనసు కలిగి ఉండండి, దీన మనసున వస్త్రాన్ని ధరించుకోండి, దీనులై ఉండండి. ఇదంతా ఎందుకని? అలాంటి దీనులను దేవుడు హెచ్చిస్తాడు కూడా ఒక మాట మనం చెప్పుకున్నాం కదా. కనుక దేవుని వాక్యంలో రాయబడిన మాట, దేవుడు నిన్ను హెచ్చించిన కాలమును ఏర్పాటు చేశాడు. వాక్యాల్లో కొన్ని మాటలు చదువుదామా? చూడండి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి 102వ కీర్తన 13వ వచనం.
నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను.
ఆహా, దాని మీద ఎలా చెప్పు నాన్న, ఎలా చెప్పు? నా మీద దయచూపుటకు
నా మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను.
కాలము వచ్చెను, నిర్ణయ కాలమే వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగునేగాక. హల్లెలూయా. దేవుడు సీయోనును దర్శించడానికి ఒక నిర్ణయ కాలం ఏర్పాటు చేశాడు. దాని మీద లేదా నా మీద, నా కుటుంబం మీద, నా బిడ్డల మీద, నా సంఘం మీద, నా ప్రాంతం మీద దేవుడు దయచూటకు నిర్ణయ కాలము వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమని ప్రారంభించిన కాలములో దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడి దాన్ని ప్రార్థన అంశాల్లో పెట్టాను. సీయోనును ఆయా ప్రాంతమును దర్శించడానికి దేవుడు నిర్ణయ కాలం ఏర్పాటు చేసినట్లే భారతదేశమును దర్శించుటకు కూడా ఒక నిర్ణయ కాలం ఏర్పాటు చేసి ఉంటాడు కనుక అది రావాలి, అది మన దినముల్లో జరగాలని మేము ప్రార్థనలు చేయడం ప్రారంభించాం. ఆమేన్. మన ప్రేమను, మన భారాన్ని, కన్నీటి ఆత్మను ఎరుగని వారు కొందరు ఎవరో చెప్పిన మాటలను బట్టి మనం విదేశీ తొత్తులుగా బతుకుతున్నామేమో అనుకొని మన మీద కోపడుతున్నారు. వారికి అసలు మన భారం, మన ప్రేమ తెలిస్తే కోపడరు. తెలియకే సంవత్సరానికి ఒక్కసారే, సంవత్సరానికి ఒక్కసారే.
నన్ను ఒకరు అడిగితే, మీరు ఎంతైనా అమెరికా తొత్తులా లేకపోతే ఇజ్రాయెల్ బానిసలా? మీకు అమెరికా ప్రయోజనం, ఇజ్రాయెల్ ప్రయోజనం, భారతదేశ ప్రయోజనం మీ దృష్టికి వస్తే దేనికి ఓటేస్తారు మీరు అని అడిగితే నేను చెప్పాను, అయ్యా మోషే తన ప్రజల కొరకు వారి భారాలు చూశాడు, మొర్దెకై తన జాతి మోస కోసం కష్టపడ్డాడు, యిర్మీయా తన జనులు నశించిన వారి కోసం కన్నీరు కార్చాడు. బైబిల్ గ్రంథములో మొర్దెకై తన ప్రజల మరణశాసనం మార్చబడాలని ప్రయాసపడ్డాడు. బైబిల్లో భక్తులందరూ తమ తమ జాతుల కొరకు కష్టపడ్డారు. ఆ బైబిల్ ఫాలో అవుతున్న మేము వేరొక జాతి కోసం ఎందుకు కష్టపడతాం? మీరు అసలు మాట్లాడటానికి ఎలిగేషన్ చేయడానికి అర్థం ఉండాలి కదా. బైబిల్లో భక్తులందరూ తమ తమ జాతుల కొరకు పోరాడిన స్ఫూర్తితో మేము మా జాతి కోసం, మా దేశం కోసం ప్రయాసపడుతున్నాం. అమెరికా కోసం ప్రార్థన చేస్తాం, ఇజ్రాయెల్ కోసం ప్రార్థన చేస్తాం, కానీ ఇండియా కోసం ప్రాణం పెడతాం అవసరమైతే. అమెరికా కోసం ఎందుకు చస్తాం? మాకేం పని, చేదస్తామా పిచ్చా? ఇజ్రాయెల్కి వెళ్ళాలి, చూడాలి, ప్రవచనాలు ఎంతవరకు నెరవేరి ఇంకేం నెరవేరబోతున్నాయి అనే కుతూహలం సహజంగా ఉంటుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ దేశం దేవుని చేతి గడియారం అని పేరు. దేవుని రాకడ కోరుకునే వాళ్ళం, రాకడ సిద్ధపడుతున్న వారు. మాకు ప్రధాన ఎజెండా రాకడే. మరి ఆ రాకడికి సంబంధించిన కీలకమైన గుర్తులు అక్కడ ఉన్నాయి. టెంపుల్ కట్టబడుతుందా, అనుదోబులు స్టార్ట్ అవుతుందా, ఇవన్నీ మేము ఎప్పటికప్పుడు గమనించుకోవాలి. ఎక్కడి నుంచి మనం చూసుకుంటూ ఉంటాం, వార్తలు గమనిస్తూ ఉంటాం. ఒకసారి చూస్తే ఓహో గ్రౌండ్ రియాలిటీస్ మాకు తెలుస్తున్నాయి, మీడియా ఏం చెబుతుందో ఏమో అనే పరిస్థితి. అలా అనుకుని టికెట్లు కొనుక్కొని కూడా అక్కడ కొడుకు సత్తారని తెలిస్తే మానేసాం, పోతే పోయిన డబ్బులని. ఎందుకని? అక్కడ చచ్చిపోతే పుణ్యం అని మేము అనుకోవట్లేదు కాబట్టి. అమ్మో అక్కడ సాగకూడదు అనుకున్నాం కాబట్టి. నేను క్రైస్తవులకి ఏమన్నా బాధ కలిగితే కలగనే, యెరూషలేంకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నా, యెరూషలేంకి వ్యతిరేకంగా మాట్లాడతా, ఇండియాకి వ్యతిరేకం కాదని చెప్తున్నాను. నీకు ఎలాగ అర్థమైందో, నువ్వేం క్రైస్తవుడో నాకు అర్థం కాలేదు. కొన్ని అపార్థాలు ఉన్నాయి, మన వాళ్ళ దగ్గర ఉన్నాయి, బయట వాళ్ళ దగ్గర ఉన్నాయి. అసలు అసలు వీడి బాధ ఏంటో భావం ఏంటో వింటే కదా సార్ నీకు తెలియదు. వినవు అసలు వెనక ముందు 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 ఆయ్ మాట్లాడుకో. మొన్న చోట జరిగిన చిన్న పంచాయతీకి వెళ్ళాను నేను, తప్పదుగా మాకు భార్య భర్తలో. ఈ పిల్ల కాలర పట్టేసుకుందంట, ఆడు జుట్టు పట్టేసుకున్నాడంట. వాళ్ళిద్దరు కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఉండి చెప్పేశారు నాకు, తప్పు కదరా అదేం పనిరా అని చెప్పేసి మధ్యలో కూర్చొని ఇద్దరు కలపడకుండా ఇటు ఇల్లుని పెట్టి అటు వాళ్ళని పెట్టి సమాధాన కూటం పెట్టాం. మన ఉద్యోగం అదే కదా, ఎలాగ ఎంతైనా సరే సమాధాన పరచాలా, ఒకరినొకరు క్షమించుకొని కన్నీరు కార్చుని సమాధాన పడే వరకు మనం తిప్పలు పడాలా. ఈ పంచాయతీకి వెళ్తే సమస్య ఏంటంటే వాళ్ళిద్దరు మాట్లాడుకోరు, ఇద్దరు నాతో మాట్లాడతారు. అది సమస్య అది కాదు. నువ్వు ఎప్పుడైనా కోడిని కోసావా, ఇంటికొస్తే మర్యాద చేసావా నన్ను అంటాడు వాడు.
నేను కాదు కదా మధ్యవర్తి అంటే అంతే, తప్పదు పడాలి. అవన్నీ అటు అన్నమాట. మాట్లాడుకో, నువ్వు ఎప్పుడు కొంప కొత్త కోడిని కోసావా, కొత్త బట్టలు పెట్టావా, అసలు నువ్వేం మర్యాద చేసావు అంటే నేను అనాలి. అందుకనే మధ్యవర్తి ఉండాలి అని చెప్పి యెషయా గ్రంథం 59లో యేసు ప్రభు ఒక్కడే మధ్యవర్తి అని తిమోతికి పౌలు ఎందుకు రాశాడు? తండ్రి పెట్టిన రూల్స్ని, సాతాను చేసే ఎలిగేషన్ని మొత్తం భరించింది యేసు ప్రభువే. అందుకనే యేసుక్రీస్తును మధ్యవర్తి మన కలడు ఇంకెవడు లేడని చెప్పింది. ఆ రేంజ్ ఎవరికి ఉండదు. మేము అడుగుజాడల్లో ఆయన కృపతో ఆయన బలంతో ఓ దశంభాగానికి బేబత్సం అలిసిపోతున్నాం. అసలు 100% చేసింది ఆయన. ఆ నీడలో లాక్కొస్తుంది బండి అంత ఇక్కడ ఇంత యువతలు అంతకన్నా విషయం ఏం లేదు. ఎవడైనా కుదురుగుంటేనే సార్, ఎంత పెద్ద పాస్టర్ గారైనా కొత్త విశ్వాసకైనా రూల్ ఒకటే. ఈ హెబ్రీ 2లో రాస్తాడు అన్నమాట, పరిశుద్ధ పరుచువానికి పరిశుద్ధ పరచబడువానికి ఒకటే క్రమం. అంటే అది ఎంత పెద్ద మాట సార్ అది. నేను అది చదివినప్పుడు పిచ్చెక్కిపోతాను. అంటే యేసుప్రభుకి మనకే ఎక్కడా నాకలోక పరిపాల కృపాల, అది ఆయన రేంజ్. మనది ఎక్కడ? ఎక్కడ లోకలో మన బతికే ఎక్కడ సార్ అసలు? అమ్మ బాబోయ్, మనమా? ఆశ్చర్యం వేస్తుంది నాకు. దీపవృక్షములో ఏ కాండము ప్రకాండాలు ఇది ఉందిగా, ఆ మధ్యలో దాన్ని ఏమంటారు? ఏకాండం. చుట్టుపక్కల ఏమంటారు? ప్రకాండములు అంటారు. ఆ ఏకాండం ప్రభుయేసు క్రీస్తు వారికి సాదృశ్యమైతే ప్రకాండాలు మనం. అయితే ఆయన చెప్పిన రూల్ ఏంటంటే ఈ ప్రకాండములను ఏ కాండమునకు సమానంగా ఉండాలి. ఏ కాండముకి ఇచ్చిన బాదము కలశ రూప ప్రమిదే మిగతా మూడింటికి ఉండాలి. అది ఎంత నూనె కెపాసిటీ ఉండదో ఇది అంతే నూనె కెపాసిటీ ఉండదు. అందులో ఏ ఒత్తి వేస్తారో ఇందులో అదే ఒత్తి వేయాలి. వెలుగు సమానం ఎవడన్నా కోరుకుంటాడు సార్? నేను నా భక్తులు ఒకేలా ఉండాలని ఏ దేవుడు ఆశపడతాడు ప్రపంచంలో? ఒక్కడ ఉన్నాడు, ఆయన పేరు ప్రభు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆయన నీడలో ఆయన చాటుకు బతకాలని మనం అనుకుంటున్నాం, కానీ ఎప్పటికీ నీళ్ళలో ఉంచేది ఆయన అనుకోవట్లా, ఆయన వెలుగులో తేవాలని కోరుకుంటున్నాడు. ఆయన ప్రేమ అలాంటిది.